సూత్రము సూత్రము డైన ప్రవీణ్ గారి యొక్క ఆకర్షణిక డైన మృతిని బట్టి నేను ఎంతగానో మనసులలో వేదన దుఃఖాన్ని కలిగి ఉన్నాను క్రైస్తవ లోకమంత తమ తండ్రి ఎంతో దుకమతో వేధనతో ఉండి వారి యొక్క ఆత్మను మీ సన్నిధిని చేర్చుకున్నారు అయితే ఆకర్షణకి ఈ మరణాన్ని వహిస్తున్న బ్యాకల్పీ అందరినీ కూడా మీరు బరుకు వచ్చింది ఆ యాపజామండీ వచ్చిన సహదరీ వనగను సహదరణ అందరినీ కూడా ప్రోగ్రాం మీరు ఆశీర్వాదించి నాకు నక్కరి కూడా చేర్చుకోవడం చేయండి మా ప్రోగ్రాం ఏసుకు తీసుకున్నాము ఏదైనా ఉంటుంది ý thức là một cái tên là một cái tên là một cái tên ਜੋਹਾਰ ਮਾਈਡੇ ਮਾਈਡੇ ਜੋਹਾਰ ਸੋਹਰ ਪ੍ਰਵੀਨ ਪਗੜਾਲਗਾਰ ਜੋਹਾਰ ਜੋਹਾਰ ਓਏ ਬਾਬੇ ਰਜਨੀ ਜੋਹਾਰ ਪ੍ਰਵੀਨ ਪਾਸਟਰ ਜੀ ਜੋਹਾਰ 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 ਪਾਸਟਰ ਪ੍ਰਵੀਨ ਪਗੜਾਲਗਾਰ ਕੀ ਜੋਹਾਰ ਜੋਹਾਰ ਪਾਸਟਰ ਪ੍ਰਵੀਨ ਪਗੜਾਲਗਾਰ ਕੀ ਜੋਹਾਰ

మరి పగడాలి గారి యొక్క మరణం క్రైస్తవ సమాజానికే కాకుండా మరి చాలా మందికి దిగ్బంది కలిగి చేసిన విషయం ఆయన మరణం మరి అనుమానోత్సవంగా ఉన్నది కనుక ఆయన మరణం ఎలాంటిది అనేది తేల్చాలని ఆ మరణం కొరకు అనుమానాలు ఉన్నాయి కనుక నివృత్తి చేయాల్సింది కనుక ర్యాలీతో నిరసన తెలియకొస్తూ మరి దోషులను ఎంత వారైనా కఠినంగా శిక్షించాలని అలాగే ప్రవీణ్ పగడాల్ గారి యొక్క కుటుంబానికి ఆదరణ కలగాలని యొక్క శాంతి నిరసన ర్యాలీ కొవత్తులతో మా యొక్క నిరసన ప్రకటిస్తున్నాం కానీ సృష్టించే ఉద్దేశం అయితే మాకు లేదు కేవలం యొక్క నిరసన తెలపడం మాత్రమే మన ఆయన ప్రవీణ పగడాల గారి కోసం మీకు తెలిసింది చాలా తక్కువ ప్రజలందరికీ ఆయన యొక్క పాస్గా మాత్రమే తెలుసు ఆయన యొక్క సోషల్ శాంతి కొరకు క్రైస్తవులందరూ ఏర్పాటు చేసినటువంటి ర్యాలీలో అందరూ పాల్గొని వారి యొక్క ఐక్యతను చాటుతున్నారు ఉన్నారు కారణం ఏంటంటే ప్రవీణ భగడాల గారు వారు అనేక మందికి మాధరికరంగా ఉంటూ క్రైస్తవులకు అనేకమైనటువంటి బోధనలు చేస్తూ డిబేట్లలో పాల్గొంటూ సామాజిక సేవ వారు అనేక మందికి సహాయ సహకారాలు అందిస్తూ అంత మాత్రమే కాకుండా అనేకమైనటువంటి వాటిల్లో ఆయన ముందుకు కొనసాగుతూ అనేక మందికి మాదిరికరంగా ఉన్న ఆయన నిమిత్తము అందరూ ఏకీభవించి ఈ స్థలంలో మేమందరము చేరి ఐక్యతను చాటుతూ ఉంటున్నాం కారణం ఏంటంటే ఆయన మరణము అనుమానాస్పదముగా ఉంది గనుక దానిని నివృత్తి చేసి అందరి మనసులలో సమాధానము శాంతి నెమ్మది కలుగు చేయాలని మరి ఎవ్వరు కూడాను తొందరపాటులో కలగకుండా ఉండాలని ఈ ర్యాలీని నేను ఏర్పాటు చేస్తున్నాను ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి మరి దేవుని పేరు అందరాలు కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరి మరణం చాలా దిగ్బాంతికి గురి చేసింది మరి క్రైస్తవులకే కాకుండా చాలా మంది సోషల్ రిఫార్మర్స్ కి దళితులకి చాలా ఇష్టమైన పాస్టర్ గారు ఆయన ఎందుకంటే దళిత సమస్యలపై అలాగే కొన్ని మతాల్లో ఉన్న అంటే విషయంలో కానీ పూర్వం సనాతన ధర్మంలో దళితులకి క్రైస్తవులకి ఇలాంటి ఇవన్నీ ఆ టీవీ డెబిట్స్లో ఆయన చేసిన వాక్యాలకి కొంతమంది ఆయనపై కక్ష కట్టుకుని ఇలా చేశారని భావిస్తున్నాం ఆయన మరణం ఇప్పటికింకా అనేది యాక్సిడెంటా లేకపోతే మరి ఎవరన్నా హత్య చేశారా అనేది ఎందుకంటే కారణాలు ఉన్నాయి ఆయనకి చంపేస్తామని ఆయనకి ఎన్నో మెసేజ్లు రావడం మరి అలాగే మీరు సోషల్ మీడియాలో కూడా చూసే ఉంటారు ఒక లేడీ అయితే ఆయన్ని అతకారిస్తూ పగడాలా పగడాలా అని అంటూ అలాగే ఇంకొక అబ్బాయి అయితే మరి తెలంగాణ రూపాల్కి సంబంధించిన అబ్బాయి అలాగే చంపుతాం మేము మా యొక్క మతం జోలికి వస్తే అలాగే చంపుతామని హెచ్చరించడం ఇవన్నీ చూస్తుంటే ఆయనకి మరి హత్య చేయబడ్డారని భావిస్తూ మరి ఆయన న్యాయం జరగాలి కాబట్టి ఈ శాంతియుత నిరసన ద్వారా ఆయన ఎట్టి పరిస్థితుల్లో మరి ఆ మర్డర్ లేదా ఆ యాక్సిడెంట్ అనేది బాధ్యత ఉంది కనుక మరి శాంతియుత నిరసనగా ఆయన్ని న్యాయం చేయాలని కోరుతూ మరి హుకుంపేట రూపాంతరం లోదరం దేవాలయం ఆధ్వర్యంలో అలాగే యూసిఎఫ్ యునైటెడ్ క్రిస్టియన్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో మరి పాస్టర్ రెవరన్ జి సామ్య సందీప్ గారు గుడ్ సమర్పిన్ ఆర్మీ తరఫున రవికుమార్ గారు అలాగే జార్జ్ సల్మాన్ జార్జ్ గారు అలాగే దానియల్ రాజు గారు మరి ఇలాగా ఐక్యంగా అన్ని సంఘాలు కలిపి ఈ శాంతియుత నిరసన ద్వారా ఆయన నివాళులు అనిపిస్తూ ఆయన న్యాయం జరగాలని కోరుకుంటున్నాం కొన్ని డెబిట్స్ లో ఆయన్ని నిరసిస్తూ ఆయన పై రాగదేశాలు పెంచుకుని ఆయన్ని హత్య చేశారని కొన్ని వాదనలు ఉన్నాయి కనుక అవన్నీ నివృత్తి చేసి ఆ మరణం ఎలాంటిది అనేది తెలియపరచాల్సింది కదా కానీ ఆయనకు చేసిన మంచి కార్యాలు ఇప్పుడున్న పాజిట ఆదర్శంగా తీసుకుని ఆయన లాంటి సేవ ఇంకా ముందు ముందుగా దేవుని పరిచర్య కాకుండా సామాజిక పరిచర్యలు కూడా ఆయన ముందున్నారు కనుక আর